Hi friends, welcome to my channel Sreeju's Notebook. ఈరోజు methodology లో మన టాపిక్ వచ్చేసి మానవ సంక్షేమంలో విజ్ఞాన శాస్త్రము లేదా జీవశాస్త్రం యొక్క పాత్ర, role of science in human welfare. Friends, ఈ టాపిక్ వచ్చేసి చాలా డ్రై టాపిక్ అనమాట. కాకపోతే బేసిక్ ఇన్ఫర్మేషన్ అంతా, అంటే రాబోయే లెసన్స్లో మనం నేర్చుకునేదంతా దానికి కూడా ఇది ఒక బేసిక్ నాలెడ్జ్ లాంటిది అనమాట. అందుకని దీన్ని మనం డైరెక్ట్గా టెక్స్ట్ బుక్లోనే డిస్కస్ చేద్దాము. చూడండి, ఈ విజ్ఞాన శాస్త్రం వల్ల మనుషులు అనేటువంటి వాళ్ళు ఉన్నత జీవిత ప్రమాణాలతో మన యొక్క జీవనాన్ని అయితే సురక్షితంగా సాగించుకోగలుగుతున్నాము. అలాగే అనేక సమస్యల నుంచి మనకి పరిష్కారాన్ని అందించగలుగుతుంది అనమాట ఈ విజ్ఞాన శాస్త్రం యొక్క నాలెడ్జ్ అనేది. అలాగే వివిధ రంగాల్లో మనకి చాలా రకాలైనటువంటి అభివృద్ధిని అయితే సాధించుకున్నాం అనమాట ఈ సైన్స్ను ఉపయోగించుకొని. అవి ఏమేమి రంగాలు? వ్యవసాయ రంగము, ఆరోగ్య రంగము, పారిశ్రామిక రంగం, విద్యారంగం, పరిశోధనా రంగం, రవాణా రంగం, ప్రసార రంగం, ఇలా అన్నింటిలో కూడా ఈ విజ్ఞాన శాస్త్రం యొక్క నాలెడ్జ్ని మనం ఉపయోగించుకొని చాలా రకాలుగా అభివృద్ధిని అయితే సాధించుకున్నాం అనమాట. సో ఇక్కడ చూడండి, విజ్ఞాన శాస్త్రంలోని వివిధ శాఖల్లో జీవశాస్త్రం కూడా ముఖ్యమైందనమాట. మనం ఆల్రెడీ నిన్న వీడియోలో చెప్పుకున్నాము, విజ్ఞాన శాస్త్రంలోని ఒక శాఖే జీవశాస్త్రం కదా, భౌతిక శాస్త్రము, జీవశాస్త్రం అని మనం వర్గీకరించుకున్నాం. సో ఈ విజ్ఞాన శాస్త్రంలో ఉన్న వివిధ శాఖలన్నింటిలో కూడా ఈ జీవశాస్త్రం అంటే సైన్స్ అనేది మన మనుషుల యొక్క డెవలప్మెంట్కి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో మరి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఏ ఏ రంగాల్లో మనకి ఈ విజ్ఞాన శాస్త్రం అనేది, జీవశాస్త్రం అనేది ఉపయోగపడుతుందో ఇక్కడ క్లారిటీగా ఇచ్చారు. ఫస్ట్ ఆహారం. అంటే అసలు ఈ ఆహారం అనేది మన మనుషులకి ఒక ప్రాథమిక అవసరం అనమాట. ఒకప్పుడు అంటే చరిత్రలో మనం చూసుకున్నట్లయితే ఈ ఆహారాన్ని అభివృద్ధి జరగడానికి అనేక విప్లవాలు జరిగాయి. హరిత విప్లవం అని, నీలి విప్లవము, శ్వేత విప్లవము, ఇలాంటి వాటి వల్ల చాలా రంగాల్లో అంటే ఆహారానికి సంబంధించినటువంటి వాటిలో ఎంతో అభివృద్ధిని అయితే మనం సాధించామన్నమాట. అలాగే బయోటెక్నాలజీ, బయోకెమిస్ట్రీ వీటి ద్వారా మనం ఆహారాన్ని అభివృద్ధి చేసుకోగలుగుతున్నాము. అలాగే సరైన పోషకాలతో ఉన్నటువంటి ఆహారం అందరికీ లభించేలాగా సైంటిస్టులు అనేవాళ్ళు కృషి చేస్తున్నారనమాట. అలాగే సాంప్రదాయ పద్ధతుల్లో ఆహార పదార్థాలను అందుబాటులోకి తీసుకురావడం. అలాగే కొన్ని పరిశ్రమలు ఉన్నాయి ఆహారానికి సంబంధించి, కోళ్ల పరిశ్రమ కానివ్వండి, మత్స్య పరిశ్రమ కానివ్వండి, ఇలా ఈ పరిశ్రమల్లో కూడా ఈ సైన్స్ అనేది మనకు ఉపయోగపడుతుంది. అలాగే మన జంతువుల్ని, జంతు సంపదని సంరక్షించుకోవడానికి కూడా ఈ సైన్స్ అనేది మనకి ఉపయోగపడుతుంది. ఇంకా పంటల విషయానికి వచ్చినట్లయితే వర్ణాత్మక ప్రజననాన్ని ఉపయోగించుకొని మంచి గుణాలు గల పంటల్ని పొందగలుగుతున్నాము. అలాగే వాటి వల్ల అధిక దిగుబడి అనేది రాబట్టడం జరుగుతుంది. ఇక్కడ వర్ణాత్మక ప్రజననం అంటే ఏంటి? సెలెక్టివ్ బ్రీడింగ్ అంటే మనకు కావలసినటువంటి లక్షణాలు ఉన్నటువంటి మొక్కల్ని మాత్రమే మనం తయారు చేసుకోవడం. ఈ బ్రీడింగ్ని సెలెక్టివ్ బ్రీడింగ్ పద్ధతి ద్వారా మొక్కల్లో ఉన్నటువంటి ఇతర పనికిరాని లక్షణాలు ఏమైతే ఉన్నాయో వాటన్నింటినీ దూరం చేసి కేవలం ప్రయోగాత్మకమైనటువంటి లక్షణాలతోనే మంచి గుణాలు, వాటినే మంచి గుణాలు అంటారు. మంచి గుణాలు ఉన్న వాటిని మాత్రమే మనం సెలెక్ట్ చేసుకొని బ్రీడింగ్ ద్వారా ఆ మొక్కల్ని ఉత్పత్తి చేసి తక్కువ కాలంలో అధిక దిగుబడులను అయితే రాబట్టడం జరుగుతుందన్నమాట.
అలాగే తర్వాత రంగం వచ్చేసి ఆరోగ్యం అనమాట. ఈ ఆరోగ్యానికి సైన్స్కి చాలా సంబంధం ఉంది. ఇక్కడ చూడండి, మంచి ఆరోగ్యవంతమైన జీవనాన్ని అందించడమే మన సైన్స్ యొక్క ప్రథమ కర్తవ్యం అనమాట. మరి మన ఆరోగ్యాన్ని కాపాడడంలో, అంటే మన మనిషికి ఒక మంచి ఆరోగ్యాన్ని అందించడంలో ఈ సైన్స్ అనేది ఎలా ఉపయోగపడుతుందంటే వ్యాధికారక జన్యువుల్ని నిర్ధారించడం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఏదైనా వ్యాధి వచ్చిందనుకోండి, ఆ వ్యాధికి కారణమైన దాన్ని మనం గుర్తించడం, అలాగే జనాభా పెరుగుదలను అరికట్టడము, ఎక్కువ ఆహారాన్ని ఉత్పత్తి చేయడము, ఆరోగ్యకరమైనటువంటి వాతావరణాన్ని కలిగించుకోవడము, అలాగే అలాంటి ప్రకృతి వనరుల్ని సరిగ్గా వినియోగించుకోవడం, అలాగే మన ప్రకృతిని పరిరక్షించుకోవడం, వ్యాధుల్ని అరికట్టుకోవడం, అలాగే మనం ఆరోగ్యవంతమైనటువంటి జీవనానికి అవసరమైనటువంటి సమతుల్య ఆహారం కానీ, ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ వీటన్నింటినీ కూడా మనం సైన్స్ ద్వారా ఈ రోజుల్లో అభివృద్ధి చేసుకోగలుగుతున్నాం. మెడిసిన్ రంగంలో ఉపయోగించేటువంటి రేడియాలజీ, రేడియోథెరపీ, క్రిస్టలోగ్రఫీ ఈ రంగాలన్నింటిలో కూడా సైన్స్ అనేది చాలా అభివృద్ధి చెందిందనే చెప్పుకోవాలి. అలాగే కృత్రిమ ఇన్సులిన్ అనేది కూడా మానవుని యొక్క ఆరోగ్యాన్ని కాపాడడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే కృత్రిమ రక్తం, వీటన్నింటినీ కూడా సైన్స్ ద్వారానే మనం ఈ రోజుల్లో డెవలప్ చేసుకోగలుగుతున్నాం. అలాగే సైన్స్ను ఉపయోగించి మనిషి యొక్క జీవితకాలాన్ని పొడిగించుకోవడానికి, అలాగే ప్రాణాంతకమైనటువంటి వ్యాధుల్ని నయం చేయడానికి, మనం రీసెంట్గా చూసాం కోవిడ్ లాంటి ప్రాణాంతకమైనటువంటి వ్యాధుల నుంచి తప్పించుకొని గట్టెక్కి మనం ఈరోజు బతుకున్నామంటే దానికి కారణం కూడా సైన్స్ అనే చెప్పుకోవాలి. అలాగే పోషణాలేమిని కూడా అధిగమించడం అనమాట. సో ఇలాంటి వాటన్నింటి నుంచి కూడా మనం సైన్స్ ద్వారా మనం అభివృద్ధి చెందామనే చెప్పాలి. అలాగే వైద్య రంగంలో కూడా మన ప్రాణాన్ని రక్షించేటువంటి ఔషధాలైన పెన్సిలిను, స్ట్రెప్టోమైసిను మొదలైనటువంటి యాంటీబయాటిక్స్ అన్నీ కూడా సైన్స్ ద్వారానే డెవలప్ అవుతున్నాయి. అలాగే బ్లడ్ మార్పిడి, రక్త మార్పిడులు కానీ, అలాగే మన పౌష్టికాహారం వల్ల వచ్చే వ్యాధులకు మందులు కానీ, సర్జరీలు కానీ ఇవన్నీ కూడా జీవశాస్త్ర పరిజ్ఞానం వల్లనే అభివృద్ధి సాధించాయి. అలాగే వీటన్నింటి వల్ల మన ఆరోగ్యం బాగుంటే ఆటోమేటిక్గా మన జీవన ప్రమాణాలను కూడా మనం మెరుగుపరుచుకున్న వాళ్ళం అవుతామన్నమాట. సో దాని ద్వారా మన జీవితం అనేది ఆహ్లాదకరంగా ఉంటుంది. నెక్స్ట్ రంగం వచ్చేసి జనసాంద్రతను అరికట్టడం అనమాట. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే జనసాంద్రతను అరికట్టడం అంటే నథింగ్ బట్ జనాభాను నియంత్రించడం. మరి జనాభా పెరగడం వల్ల మనకు వచ్చేటువంటి సమస్యలు ఏంటి? ఆర్థికంగా సమస్యలు వస్తాయి, సామాజికంగా, సాంస్కృతిక అంశాలలో కూడా అనేక రకాలైనటువంటి సమస్యలు వస్తాయి అన్నమాట ఈ జనాభా పెరుగుదల వల్ల. మరి ఆ జనాభా పెరుగుదలను నియంత్రించడానికి వచ్చేటువంటి విధానాలు కూడా జీవశాస్త్రం కిందకే వస్తాయి అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి వెరీ ఇంపార్టెంట్ అండ్ మనకి కావలసినటువంటి అత్యవసరమైనటువంటి చర్య వచ్చేసి కాలుష్య నివారణ. ప్రస్తుత కాలంలో కాలుష్యం అనేది చాలా పెరిగిపోతుంది అనమాట. ఈ కాలుష్యం పెరగడం వల్ల ఏమవుతుంది? ఫస్ట్ మనం చూసుకున్నట్లయితే అసలు ఈ కాలుష్యం అనేది ప్రకృతిలో పెరగడానికి మానవుడే చాలా కారణం అనమాట. మనం చేసేటువంటి చర్యల వల్లే ఈ పర్యావరణంలో కాలుష్యం అనేది పెరిగిపోతుంది. మరి వాతావరణంలో కాలుష్యం పెరగడం అంటే ఏంటి? CO2 అనేది ఎక్కువైపోవడం వల్ల మన వాతావరణంలో ఉన్నటువంటి వేడి అనేది డబుల్ అవుతుంది అనమాట. సో ఆ వేడి పెరగడం వల్ల ఏమవుతుంది? కొన్ని రకాలైనటువంటి జీవులు అంతరించిపోతాయి అన్నమాట, అసలు మనకు కనపడవు అనమాట. అలాగే కాలుష్య నివారణకి అటవీ ప్రాంతాలని మనం రక్షించుకోవాలి, రిజర్వ్ చేసుకోవాలి, కాపాడుకోవాలన్నమాట అటవీ ప్రాంతాలని కాలుష్యం తగ్గించుకోవాలంటే. అలాగే సామాజిక అడవుల్ని పెంచుకోవాలన్నమాట. అంటే మన చుట్టూ ఇంకా అడవుల్ని పెంచుకుంటూ ఉండాలన్నమాట. అలాగే మన జీవరసాయన పద్ధతుల ద్వారా వ్యవసాయం చేయాలి. అలాగే ఈ అణుధార్మిక శక్తులు ఏమైతే ఉన్నాయో వాటి నుంచి కలిగేటువంటి దుష్ప్రభావాల్ని కూడా ఎదుర్కోవాలంటే మనకి సైన్స్ అనేది అవసరం అన్నమాట. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే మానవ ఆలోచనలు మరియు అవగాహన. మనకి మానవ ఆలోచనలు అంటే ఏంటి? మనకి ప్రకృతి పట్ల మనకి ఒక రకమైనటువంటి అంటే ప్రకృతికి సంబంధించినటువంటి ఒక దృక్పథం, ఒక ఒపీనియన్ అనేది మనకి ఈ జీవశాస్త్రం అనేది అందిస్తుంది అనమాట. ఈ ప్రకృతిలో అనేక రకాలైనటువంటి జీవులు ఉన్నాయి. అవి ఎలా పుట్టాయి, వాటి యొక్క పెరుగుదల ఏంటి, అలాగే ప్రకృతిలో సంభవించేటువంటి వివిధ పరిస్థితులకు కారణాలు ఏంటి, ప్రకృతిలో ఉన్నటువంటి అనేక అంశాల మధ్య ఉన్నటువంటి సంబంధం ఏంటో మనకి తెలియాలి. అలాగే తుఫాన్లు, వరదలు, మొక్కలు, పుష్పాలు అసలు అవి ఎందుకున్నాయి, వాటి యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, మనకి అవి ఎలా ఉపయోగపడుతున్నాయి అనే వాటి గురించినటువంటి సమాచారాన్ని అందించేది కూడా మనకి సైన్స్ అనమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే పారిశ్రామిక రంగం. ఈ పారిశ్రామిక రంగం అనేది సైన్స్ మీద డిపెండ్ అయ్యి ప్రస్తుత రోజుల్లో చాలా డెవలప్మెంట్ అనేది జరుగుతుందన్నమాట. అసలు ఈ పరిశ్రమల్లో నడిచేదే సైన్స్ వల్ల. అది ఎలా అంటే పరిశ్రమల్లో ఉండేటువంటి యంత్రాలు కానివ్వండి, ముడి సరుకులు, అలాగే అక్కడ ఉత్పత్తి అయినటువంటి ఉత్పత్తుల సరఫరా కానివ్వండి, అలాగే పారిశ్రామిక కాలుష్యాన్ని నివారించడంలో కానివ్వండి, మన సైన్స్ అనేది ఎంతో మంచి పాత్రని పోషిస్తుందన్నమాట. అలాగే మరి పారిశ్రామిక రంగంలో గణనీయమైనటువంటి అభివృద్ధిని సాధించడానికి కూడా సైన్స్ అనేది ఉపయోగపడుతుంది. ఈ కర్మాగారాల వల్ల మనకి ఏమొస్తుంది? జీవన భృతి. అంటే ఫ్యాక్టరీస్లో కొన్ని జాబులు అయితే తెచ్చుకోవడం వల్ల మనకి ఒక జీవన భృతి అనేది కలుగుతుంది. మరి ఇక్కడ కొన్ని చూడండి పరిశ్రమలు ఇచ్చారు. కోళ్ల పరిశ్రమ, పాల పరిశ్రమ, పూల నుంచి అత్తరును తయారు చేసే ఈ గృహ పరిశ్రమలు అనమాట. ఇలాంటివన్నీ గృహ పరిశ్రమలు కానివ్వండి, అలాగే మందులను తయారు చేసుకోవడం కానివ్వండి, చక్కెర, నూలు, కాగితం, రబ్బరు, తోలు, ఇలాంటి పరిశ్రమలన్నీ నడవాలంటే దానికి సైన్స్కి చాలా సంబంధం అయితే ఉందన్నమాట. సో నెక్స్ట్ రంగం వచ్చేసి విద్యారంగంలో అభివృద్ధి. అసలు విద్యారంగం మొత్తం కూడా సైన్స్ చుట్టూనే తిరుగుతుందని చెప్పాలి. ఎలాగంటే విద్యారంగంలో మంచి బోధనా పద్ధతుల్ని ఉపయోగించడం కానివ్వండి, లేదంటే టీఎల్ఎమ్స్ బోధనోపకరణాలను వినియోగించడం కానివ్వండి, ఇవన్నీ కూడా సైన్స్ ద్వారానే సాధ్యమవుతుంది. అలాగే విద్యా ప్రమాణాల్లో కూడా మంచి మార్పులు అనేటువంటివి వచ్చాయన్నమాట. నెక్స్ట్ పరిశోధనా రంగంలో రీసెర్చ్ ఫీల్డ్లో మరి సైన్స్కి సంబంధం ఏంటి? అసలు సైన్స్ అంటేనే రీసెర్చ్, పరిశోధన కదా. విజ్ఞాన శాస్త్రంలో మానవ అభివృద్ధికి ఎంతో కీలకం అన్నమాట పరిశోధనలు అనేవి. ఇవి మనకు బిట్టుగా కూడా అడగొచ్చు. విజ్ఞాన శాస్త్రంలో మానవ అభివృద్ధికి ఎంతో కీలకమైనవి ఏమిటంటే పరిశోధనలు అనమాట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే వివిధ పరిశోధనా సంస్థల్లోనూ, యూనివర్సిటీల్లోనూ మనం రీసెర్చ్ చేయడానికి కావలసినటువంటి ప్రోత్సాహకాలను కానివ్వండి, స్కాలర్షిప్లను కానివ్వండి మనకి అందిస్తూ ఉన్నారనమాట.
నెక్స్ట్ వచ్చేసి ప్రసార రంగంలో. ప్రసార రంగంలో ఏమేమి ఉంటాయి? రేడియోలు, టీవీలు, ప్రస్తుతం ఉన్నటువంటి ఇంటర్నెట్లు, అలాగే శాటిలైట్స్ కానివ్వండి, అలాగే చిత్రరంగం, సినిమా ఫీల్డ్ కానివ్వండి, ఇవన్నీ కూడా మన జీవితానికి ఎంతో ఉపయోగకరంగా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి రవాణా రంగం. రవాణా రంగం ప్రస్తుత రోజుల్లో ఏ ప్రాంతానికైనా కానీ చాలా ఈజీగా మనం వెళ్ళగలుగుతున్నాం, అలాగే ఫాస్ట్గా కూడా వెళ్ళగలుగుతున్నాం. ఇదంతా దేనివల్ల సాధ్యమవుతుందంటే విజ్ఞాన శాస్త్రం వల్లే సాధ్యమవుతుంది. చూడండి, మనకి వెహికల్స్ నీటి లోపల ఉన్నాయి, నీటి పైన ఉన్నాయి, ఆకాశంలో ప్రయాణించే సాధనాలు ఉన్నాయి, సూపర్సానిక్ సైట్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా సైన్స్ ద్వారా వచ్చినటువంటివే. నెక్స్ట్ సహజ వనరులు, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. Conservation of natural resources. చూడండి, మన చుట్టూ చాలా సహజ వనరులు ఉన్నాయి. జంతు సంపద అవ్వచ్చు, వృక్ష సంపద అవ్వచ్చు, వాటిని సంరక్షించుకోవాలి మనం. అలాగే అడవుల్ని సంరక్షించుకోవాలి, అడవుల్లో దొరికేటువంటి ముడి పదార్థాలని సంరక్షించుకోవాలి. అలాగే మనకి లభించేటువంటి ఆక్సిజన్, వీటన్నింటినీ కూడా మనం కాపాడుకోవాలన్నమాట. మరి ఇట్లా అలాగే ప్రకృతిలో నిక్షిప్తమై ఉన్నటువంటి వనరులను కూడా వెలికి తీయాలంటే దానికి కూడా ఏం అవసరం? జీవశాస్త్ర పరిశోధనలు అనేవే అవసరం. మన చుట్టూ అసలు ఏమేమి సహజ వనరులు ఉన్నాయంటే సహజ వాయువు, నూనె, బొగ్గు, అలాగే పెట్రోలు, ఖనిజ లవణాలు, ఇలా చాలా ఉన్నాయి అన్నమాట. వీటన్నింటినీ కూడా ఉపయోగించుకొని మన జీవితాన్ని చాలా ఈజీగా మనం ప్రస్తుత రోజుల్లో అయితే జీవించగలుగుతూ ఉన్నాం అనమాట. చూడండి, ఇక్కడ లోహాల ఉనికిని గుర్తించేటువంటి మొక్కల గురించి కూడా ఈ శాస్త్రజ్ఞులు ఎలా తెలుసుకుంటారంటే సైన్స్ను ఉపయోగించే, సైన్స్ అండ్ టెక్నాలజీని ఉపయోగించే పరిశోధనలు అనేవి జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో ఇలాంటి అడవులు, బొగ్గు, పెట్రోలియం, వీటన్నిటిని, సహజ వనరులన్నింటినీ మనం చాలా కాలం మన తర్వాత తరాలు కూడా ఉపయోగించుకునేలాగా మనం జాగ్రత్తగా వాడుకోవాలి వాటిని. అలాగే మొక్కలను కూడా నాటుతూ ఉండాలి. అడవుల్ని ఎలాగో కొట్టేస్తున్నాం కదా, సో ఆ కొట్టేసినటువంటి అడవుల్లో తిరిగి మనం మొక్కల్ని నాటినట్లయితే ఆ యొక్క అడవి ప్రాంతాలు అనేవి ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి. అలాగే ఎడారి ప్రాంతాలు పెరగకుండా చూడాలి. మనం అడవులను కొట్టేసి అలాగే వదిలేసామనుకోండి, అవి ఎడారి ప్రాంతాలుగా మారిపోతాయి. అలా కాకుండా మనం అక్కడ మొక్కల్ని నాటామనుకోండి, మళ్ళీ అడవిగా మారిపోతుంది అనమాట. అలాగే నేల కోతను అరికట్టడము, నెక్స్ట్ పోడు వ్యవసాయాన్ని అరికట్టడం, ఇవన్నీ కూడా మనం చేయాలన్నమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి జీవశాస్త్రము నూతన పరిశోధనలు. ఇక్కడ బయోటెక్నాలజీ వల్ల మనిషికి ఉపయోగపడేటువంటి మొక్కల్ని, జంతువుల్ని మనం కృత్రిమంగా సృష్టించవచ్చు అనమాట. అలాగే బయోకెమిస్ట్రీ వల్ల ఏమవుతుంది, మనం ఉపయోగించేటువంటి మందులు కానీ, వైద్య రంగంలో ఉపయోగించే ఎంజైమ్లు, విటమిన్స్, ప్రోటీన్స్ ఇవన్నీ కూడా తయారు చేస్తున్నారు. అలాగే రేడియేషన్ బయాలజీ వల్ల ఏమవుతుందంటే రేడియో ధార్మికతను ఉపయోగించుకొని రక్షణ రంగాలు అనేటువంటివి మన రక్షణకు మార్గాలు తెరవబడుతున్నాయి అన్నమాట. సో ఎట్లాగే అంతరిక్షంలో ప్రయాణం చేయగలుగుతున్నాము, అలాగే ప్రాణాంతకమైనటువంటి వ్యాధులకి మంచి మందుల్ని సృష్టిస్తున్నాము, అలాగే పరిశ్రమలను స్థాపిస్తూ ఉన్నాం అనమాట. ఇలాంటి వాటి వల్ల మన సమాజం యొక్క అభివృద్ధి అనేది జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి జీవశాస్త్రము, పర్యావరణము. సాధారణంగా మన ఆవరించి ఉండే భౌతిక జీవ పరిసరాలనే పర్యావరణం అంటాం. ఇది నిర్వచనం అనమాట. సో మరి ఈ పర్యావరణంలో చూసుకుంటే ఏమేమి ఉంటాయి? సజీవులు ఉంటాయి, నిర్జీవులు ఉంటాయి. అలాగే రోజు ఎన్నో రకాలైనటువంటి సంఘటనలు, అంటే కిరణజన్య సంయోగ క్రియ కానీ, శ్వాసక్రియలు కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో ఇదంతా కూడా మనకి ఉపయోగపడుతూ ఉంటుంది. మన మానవ మనుగడ అనేది పర్యావరణం మీదే ఆధారపడి ఉంటుంది కాబట్టి మనం ఈ పర్యావరణాన్ని సంరక్షించుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి అంతరిక్షయానం. అంతరిక్షయానం అనేది మన మనుషుల యొక్క డెవలప్మెంట్కి ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే మరి ఈ సైన్స్ అనేది అంతరిక్షయానంలో ఎలా ఉపయోగపడుతుంది అంటే అంతరిక్షయానంలో ఎదురయ్యేటువంటి ఇబ్బందుల్ని ఎదుర్కోవడానికి, అలాగే అంతరిక్షంలోకి వెళ్ళే వారికి ప్రాణవాయువు సరఫరా కానీ, ఊర్ధ్వాధోగమనాలతో ఎగిరే దిశకు సమాంతరంగా పడుకోవడం వల్ల ఏమవుతుందంటే రక్తం అనేది గడ్డగట్టుకుపోకుండా ఉంటుందన్నమాట. అలాగే అంతరిక్షంలోకి వెళ్ళే వాళ్ళు తీసుకోవాల్సినటువంటి ఆహారం కానీ, క్లోరెల్లాలను కానీ వినియోగించడం, ఇదంతా కూడా జీవశాస్త్ర పరిజ్ఞానం మీదే ఆధారపడి ఉంటుందన్నమాట. నెక్స్ట్ లాస్ట్ రంగం వచ్చేసి సాంఘిక సమస్యల పరిష్కారం. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం సాంఘిక సమస్యలు ఏమేమై ఉంటాయి, జనాభా సమస్యలు, అలాగే అందరికీ విద్యను అందించడం అంటే నిరక్షరాస్యత సమస్యలు కానివ్వండి, ఆహార ఉత్పత్తులు అంటే పోషకాహార లోపాలు లాంటివి, కాలుష్యాన్ని నివారించడం లాంటివి, అంటువ్యాధుల నివారణ చర్యలు, అలాగే మన యొక్క ప్రగతికి మనుషుల యొక్క ప్రగతికి కావాల్సిన పరిశ్రమలు, రవాణా, సమాచార రంగాలు, ఇలా ఎన్నో విషయాల్లో మనకి సైన్స్ అనేది కృషి చేస్తుంది. ఇదనమాట ఈరోజు టాపిక్. ఈ వీడియో అనేది నేను టెక్స్ట్ బుక్లో చేయడానికి రీజన్ ఏంటంటే మనం డిఎస్సికి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి కాదు, బీఈడీలు చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి కూడా ఈ మ్యాటర్ ఉపయోగపడుతుంది. ఎగ్జామ్స్ అప్పుడు కొంతమంది ఏంటంటే కాలేజ్కి వెళ్ళకుండా బుక్స్ కొనుక్కోకుండా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ ఉంటారనమాట. అలాంటి వాళ్ళకి కూడా ఇది ఉపయోగకరంగా ఉంటుందని నేను టెక్స్ట్ బుక్లోనే ఈ వీడియో అనేది చేయడం జరిగింది. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపించినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అవసరమైన వాళ్ళకి మన వీడియోని షేర్ చేయండి. మీ యొక్క వాల్యుబుల్ సజెషన్స్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.